విగ్రహావిష్కరణకి కమిటీ వేసుకొని ఆ మహానుభావుడి విగ్రహం పెట్టినటువంటి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కమిటీ పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారంటే తెలుగు వారి ఆరాధ్య దైవం. ప్రజల కోసం, రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని పెట్టి పేదవాడికి ఆకలి తీర్చినటువంటి ఆనాడు కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెడితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కిలో రూపాయికి ఆ బియ్యాన్ని అమలు చేస్తారని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. పేదవాడికి పక్కా శాశ్వత గృహ నిర్మాణం అందించినటువంటి అన్న ఎన్టీ రామారావు గారు, పేదవాడికి ఆకలి తీర్చిన అన్న ఎన్టీఆర్, మహిళలకు ఆస్తి ఇచ్చిన అన్న ఎన్టీ రామారావు గారు, బీసీలకు ఆనాడు 24% రిజర్వేషన్లు కల్పించి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సర్పంచుల దగ్గర నుండి జడ్పీ చైర్మన్ దాకా బీసీలకి ఎస్సీలకి రిజర్వేషన్లు పెంచి అండగా నిలబడ్డటువంటి వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ఈరోజు మన గ్రామంలో ఏర్పాటు చేయడం మా అందరికీ సంతోషించదగ్గటువంటి విషయం. రానున్నది పోరాటం, పల్నాడు పోరాటం. ఈ పల్నాడు జిల్లాలో ఈరోజు వైసీపీ చేసినటువంటి దుర్మార్గాలకి ఎక్కడ చూసిన అరాచకాలు, దోపిడీ. ఈరోజు పల్నాడు జిల్లాకి సాగర్ కుడికాలో గోదావరి నీళ్లు తీసుకొచ్చి మరి పంటలు పండించుకోవడానికి లక్షల ఎకరాలు కొత్తగా సాగులో తీసుకురావడానికి ఆనాడు చంద్రబాబు గారు నకరికల్లు దగ్గర శంకుస్థాపన చేశారు. కోడెల శివప్రసాద్ గారు ఉన్న టైంలో చంద్రబాబు గారు శంకుస్థాపన చేస్తే ఆ రోజు నిధులు విడుదల చేస్తే ఆనాడు అన్నయ్య చంద్రబాబు నాయుడు గారు గోదావరి పెన్నా నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టారు పనులు. ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వం రాగానే జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ను మార్చాడు. ఈ రోజు 1% కూడా పనులు పూర్తి చేయకుండా, ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా ఈరోజు పథకాన్ని అటకెక్కించారు. ఇది మన జిల్లా రైతాంగానికి, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా రైతాంగానికి ఎంతో తీరని నష్టం జరిగింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పథకాన్ని ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుంటే ఈరోజు 2 పంటలు పండించుకునేవాళ్ళం. గోదావరి నీళ్ళతో ఒక పంట పండించుకునేవాళ్ళం, అలాగే సాగర్ జలాలతోటి కృష్ణానది జలాలతో రెండో పంట పండించుకునేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఒక పంటకు కూడా దిక్కులేనటువంటి పరిస్థితి అయింది. మరి మనకి జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి, నోటిపారుదల శాఖ మంత్రి అయ్యాడు. కానీ ఈ జిల్లాలో ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేశాడా ఈ అంబటి రాంబాబు? మంత్రిగా ఏమన్నా జనాలకి ఏమైనా ఉపయోగపడ్డాడా? అవినీతితో దోచుకోవడం తప్ప ఈ జిల్లా రైతాంగానికి చేసినటువంటి గోరంత పని కూడా లేదు చెప్పుకోవడానికి. అదేవిధంగా వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు.
మేము అధికారంలో రాగానే సంవత్సరంలో పూర్తి చేస్తామన్నాడు జగన్మోహన్ రెడ్డి, పూర్తి చేయలేదు. ఇక నిన్న మొక్కుబడిగా ఎన్నికలు వస్తున్నాయని ఓట్ల కోసం రాజకీయం కోసం శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి 100 రోజులైనా సరే ఈరోజు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదంటే, ఇంకా పర్యావరణ క్లియరెన్స్ తీసుకురాలేదంటే ఈ ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నా. ప్రాజెక్టు చేసే ఆలోచన లేదు, వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. మన లోకేష్ గారు మన యువ నాయకుడు పాదయాత్రలో వినుకొండ దగ్గర 2300 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తాం, పల్నాడు జిల్లాలో ఇంటింటికి కుళాయేసి మంచినీళ్ళు ఇస్తామని శిలాఫలకాన్ని వేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. ఖచ్చితంగా వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తవుతుంది. దానికి కన్నా లక్ష్మణ్ గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు వీరందరూ కూడా ఆ ప్రాజెక్ట్ పూర్తవడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి తొందరగా నిధులు తీసుకొచ్చి అది పూర్తి చేస్తాం. అలాగే ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామనేటువంటి మన మేనిఫెస్టోలో ఉన్న విషయాన్ని ప్రతి కుటుంబానికి చెప్పాలని మనవి చేస్తున్నా. అలాగే ఈరోజు ఇంటింటికి మంచినీళ్ళ స్కీమ్ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశానికి ఓటేసి 6 పథకాలు పొందాలని ఇంటింటికి తిరిగి కార్యకర్తలు వారానికి ఒకసారి ప్రతి కుటుంబానికి చెప్పాలని మీ అందరికీ మనవి చేస్తూ, మొదటిసారి ఓటేసేది రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని యువతకు పిలిపిస్తూ, ప్రాజెక్టులు అవ్వాలన్నా మళ్ళీ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకెళ్లాలన్నా మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని సందర్భంగా కోరుకుంటూ, జిల్లాలో 7 సీట్లకు 7 గెలిచి భారీ మెజార్టీతో ఎంపీ సీటుతో సహా గెలుస్తామని మీ అందరి సహకారంతో గెలుస్తామని మనవి చేస్తూ, ఎంతో ప్రేమ అభిమానంతో మమ్మల్ని కన్నా లక్ష్మణ్ గారు మీ అందరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న ఎన్టీఆర్ గారికి జోహార్లు అర్పిస్తూ, అన్న ఎన్టీఆర్ గారు ఆశయ సాధన కోసం మీరందరూ నడుం బిగించి ముందుకు నడవాలని, అన్న ఎన్టీఆర్ గారు ఆత్మశాంతి చేకూరాలన్నా, కోడెల శివప్రసాద్ గారు ఆత్మశాంతి చేకూరాలన్నా తెలుగుదేశాన్ని భారీ మెజారిటీతో మీరందరూ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి, జై తెలుగుదేశం.